అందరికీ నమస్కారం. నా పేరు ఎర్నేని ప్రసాదరావు, ఏలూరు. గతంలో మనం ఈ పంచామృతం గురించి మనం తెలుసుకున్నాం. ప్రాథమికంగా ఈ మానవుడికి దేహము, మనస్సు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ ఈ ఐదు స్థితులే సర్వ మానవాళికి పంచామృత సమానం. ఇది పంచామృతం ఎప్పుడవుతుంది? ఈ ఐదింటితో కూడి యోగ చిత్తవృత్తి నిరోధ. యోగా అంటే కలయిక, యూనియన్, కూడిక. ఈ ఐదింటితో కూడిక, ఇది కూడిక అంటే ఇదే పిఎస్ఎస్ మూమెంట్. పత్రిజీ గారు మనకందరికీ నేర్పిన ఒక అద్భుతమైన ముద్ర. అనేకమైన ముద్రలు ఉన్నాయి. చిన్మయ ముద్ర, ఈ ముద్ర ఉంది, ఈ ముద్ర ఉంది, ఈ ముద్ర ఉంది. ఆత్మపరంగా కుడి ఎడమల భేదమే లేదు. ఎందుకంటే అందరం సంసారులమే. సంసారమే నిర్వాణము. సంసారంలో ఉంటూనే ఆధ్యాత్మిక సాధన. ఏదో ఒక ఒడ్డుకి వెళ్ళిపోయి, హిమాలయ పర్వతాల్లోకి వెళ్ళిపోయో, లేకపోతే గుహల్లోకి వెళ్ళిపోయో, అడవుల్లోకి వెళ్ళిపోయో సంసారం ఏమీ లేకుండగా ధ్యాన సాధన చేసిన వాడి కంటే సంసారంలో ఉంటూనే ఆత్మ విద్యను, ఈ ధ్యాన సాధన ఔపోసన పెట్టినవాడు గొప్పవాడు మిత్రులారా, మర్చిపోవద్దు. సో ఈ ఐదింటిని కూడా సాధించటమే ఆధ్యాత్మిక నిజమైన సాధన. మానవుడిగా మనం రూపాంతరం చెందక మునుపు గతంలో చెప్పుకున్నాం మనం, ఈ దేహానికి ఈ మనసుకు ఈ రెండు స్థితులే ఉన్నాయి. వేటికి? ఖనిజాలకు, వృక్షాలకు, పక్షులకు, జంతువులకు. ఇప్పుడు మానవుడిగా రూపాంతరం చెందాం. అదే పురోగమన సిద్ధాంతం ప్రకారం the evolution, Darwin సిద్ధాంతం కూడా ఇక్కడ వర్తిస్తుంది. కోతి నుంచి మానవుడు ఉద్భవించాడని చెప్తారు కదా, ఎస్. మరి ఈ నాలుగింటి ద్వారా, ఈ నాలుగింటిలోనూ కూడా బాడీ అండ్ మైండ్ స్థాయిలో ఉన్నాయి. ఆఖరికి పర్వతాలు కూడా సంవత్సరానికి ఇంతింత ఎదుగుతూనే ఉంటాయి. వాటికి దేహం ఉంది, మనసు కూడా ఉన్నది. మనసుంటేనే ఎదుగుతూ ఎదగటం ఉంటుంది. ఎస్, వృక్షాలకు అలాగే, పక్షులకి అలాగే, జంతువులకు. కానీ మానవుడిగా వచ్చినాక బుద్ధత్వం లభించిందని చెప్పుకున్నాం గతంలో మనం. ఈ బుద్ధత్వపు విశ్లేషణ జ్ఞానంతో వీడు ఆత్మగా పరమాత్మగా ఎదగవలసి ఉన్నది. ఇంకా ఎప్పుడైతే మానవుడిగా రూపాంతరం చెందినాక ఇంకా ఒకే ఒక్క స్టెప్ ఉన్నది, మానవుడు మహిమాన్వితుడుగా, మానవుడే మాధవుడిగా రూపాంతరం చెందటానికి ఓన్లీ వన్ స్టెప్. ఆ ఒక్క అడుగే ధ్యాన సాధనతో ప్రారంభం కావాలి. ఒక్క ధ్యాన సాధనే ఆ అత్యున్నతమైన స్థానంలో మనల్ని కూర్చోబెడుతుంది, స్థిరము చేస్తుంది. దాని కొరకే ధ్యాన సాధన. సో ఏమున్నాయి మరి గతంలో మనం ఈ పురోగమన సిద్ధాంతం ప్రకారం ఈ ఖనిజ రాజ్యంలో, వృక్షరాజ్యంలో, జంతు రాజ్యంలో మనకు ఏమి లభించాయి దేహానికి, మనసుకు? మనం చెప్తూ ఉంటాం పదే పదే ఆధ్యాత్మికంగా అరిషడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం. వాటిలో ఇవే ఉన్నాయి. మానవుడిగా కూడా ఎదిగినాక అవే మనల్ని పట్టి పీడిస్తున్నాయి. వాటిని ఎలా వదిలిపెట్టాలో, వాటిని దాటి ఏ విధంగా ఎదగాలో, ఆత్మగా బుద్ధత్వం వైపు నడుస్తూ ఆత్మగా పరమాత్మగా ఎలా రూపాంతరం చెందాలో చెప్పేది ఆధ్యాత్మిక జ్ఞానం, the spiritual science. ఈ సందర్భంగా మనం పొట్టకూటి కోసం, బ్రతుకు తెరువు కోసం అనేకమైన ప్రాపంచికపు విద్యలు నేర్చుకుంటున్నాం. కానీ అన్ని విద్యలకు మూలమైన విద్య ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? చదివితిని తండ్రి చదువులలోకెల్లా చదువుల్లోకెల్లా ఆ మూల విద్యను చదివి తిని అన్నాడు. మనం చదువుతున్నాం, ఆ దిశగా సాధన లేదు మిత్రులారా. ఇదే ప్రధానమైన లోపం. ఆ దిశగా ఆరాధనే ఉంది, ఆచరణ లేదు ఇక్కడ. ఎప్పుడు వస్తుంది ఆచరణ? మీరు అనుభూతి చెందినప్పుడు, ఎవరైనా సరే అది ఫీల్ అయినప్పుడు. ప్రాపంచిక పరంగా బాడీలీ, మైండ్లీ మనం అనేకమైనవి అనుభూతి చెందుతున్నాం. ఏది ఉంటే ఇవన్నీ అనుభూతి చెందుతున్నాం? ఇప్పుడు నేనున్నాను, మీరున్నారు, ఎవరైనా సరే, మన భార్య, మన పిల్లలు, మన సంసారం, మన డబ్బు, మన ఆస్తులు, మన ఇల్లు, పొలం, వ్యాపారం అన్నీ ఫీల్ అవుతున్నాం. ఏది ఉంటే ఇవన్నీ ఫీల్ అవుతున్నాం? ప్రశ్నించుకుంటున్నాం మనం. ఏది ఉంటే ఈ అనుభూతులన్నీ ఉన్నవి? ఒక్కసారి ఆలోచించండి, సమాధానం వెంటనే స్ఫురిస్తుంది ఈ మానవుడికి. శ్వాస ఉంటే అనుభూతి చెందుతున్నాం. శ్వాస ఉంటే శివం అన్నారు. శివం అంటే, శివ అంటే శుభకరం, మంగళకరం, ఆనందకరం మిత్రులారా. సో శ్వాస ఉన్న జీవికి ఏముండాలా? నిత్యం శుభం ఉండాలా, మంగళకరమైగా ఉండాలా, ఆనందకరంగా ఉండాలి. ఈ మూడింటితోనే మనుగడ సాగుతుందా మనకు? ఇది ప్రశ్నించుకోవాలా, ఎవరికి వారు ప్రశ్నించుకోవాలా. ఎందుకని ఈ మూడు మనకి లభ్యం కావటం లేదు? ఎందుకనంటే ఏది ఉంటే ఈ ప్రాపంచిక పరంగా అనుభూతి చెందుతున్నామో అది దానిని అనుభూతి చెందటం లేదు. ఏది ఉంటే ఇప్పుడు శ్వాస ఉంటే, ఈ శ్వాస ఉంటే, ఈ ప్రాణం ఉంటే, నాలోన జీవం ఉంటే, ఈ మూడింటికి ఆధారమైన ఆత్మ. ఆత్మ అంటే ఏదో అనుకోమాకండి, ఆత్మ అంటే శక్తి.
The divine power, the supreme power, అది ప్రతి జీవిలోనూ ఈ మానవుడిలో అది విస్తారముగా నిగూఢంగా నిక్షిప్తమై ఉన్నది. దాన్ని వెలిక్కి తెచ్చుకొని, వెలుగులోకి తెచ్చుకొని, దేహపరంగా, మనసు పరంగా, బుద్ధిపరంగా ఆచరిస్తూ అట్టి జ్ఞానాన్ని పండించుకుంటే వాడు నిత్యము, వాడికి నిత్యము శుభకరం, మంగళకరం, ఆనందకరం. అదే బ్రహ్మానంద స్థితి, అదే సదానంద స్థితి, అదే దివ్యానందము. ఎక్కడూ లేదు. ఈ అద్భుతమైన శక్తి మీలో, నాలో, మనందరిలో ఉన్న ఈ శక్తి మన చుట్టూ కూడా ఆవరించి ఉన్నది. మనలో ఉన్నదే మనకి ఎరుక లేదు, మన చుట్టూ ఉన్న దాని పట్ల ఇంకా ఎరుక ఎలా వస్తుంది? దానినే కదా ప్రహ్లాదుడు కనుగొన్నాడు. ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రే సర్వోపగతుండు తండ్రి అన్నాడు వాడు. ఏమన్నాడు? ఏమిరా ఆరేళ్ళ ఆ బాలుడిని ఏమని ప్రశ్నించాడు? ఏమిరా ఎప్పుడు చూసినా విష్ణు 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 అంటావేమిరా, ఎక్కడున్నాడు రా విష్ణువు? ఈ భూమండలాన్నంతటినీ జయించానురా, నీ తండ్రి అయిన నేను ఈ భూమండలం మొత్తాన్ని జయించాను. ఏమన్నాడు దానికి సమాధానం? ఆ ఆరేళ్ల బాలుడు ప్రహ్లాదుడు, తండ్రి భూమండలం మొత్తాన్ని జయించావు కదా, నిన్ను నీవు జయించావా తండ్రి అని ప్రశ్నించాడు. మిత్రులారా, మన దేహాన్ని, మన మనసును, బుద్ధిని కూడా దాటి జయించామా ఈ మూడింటిని? మన మీద మనకు ఆధిపత్యం ఉందా? ఆత్మపరమైన ఆధిపత్యం. ఆత్మ అంటే ఇందాక చెప్పుకున్నాం మనం గత ఎపిసోడ్లో, అది నిర్గుణమై, నిరాకారమై, నిర్వికారమైన శక్తి. అది అగమ్యం, అగోచరం, అప్రమాణమైన శక్తి. మనల్ని మనం జయించటం వల్ల మొట్టమొదట మనల్ని మనం జయించాలా. అందుకనే పదే పదే చెప్తూ ఉంటా, పొరుగువానిపై పోరాడి గెలిస్తే పరాజితుడు వాడు, తనను తాను గెలిచిన వాడే నిజమైన విజేత. మిత్రులారా, మర్చిపోకూడదు. మనల్ని మనం జయిస్తే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని జయిస్తాం. మన చుట్టూ ఉన్న ప్రపంచం మీద మనం ఆధిపత్యం సంపాదిస్తాం. ప్రపంచము దేనితో నిండి ఉంది ఈ ప్రపంచం? నింగి, నేల, గాలి, నీరు, నిప్పు. మిత్రులారా, పంచభూతాత్మకమైన ఈ శరీరం మన చుట్టూ అదే, మనలోన అదే. వీటి మీద మనకు ఆధిపత్యం ఉందా?
ఇది ఎవరికి వారు ప్రశ్నించుకోవాలా, ఎవరికి వారు విశ్లేషించుకోవాలా? ఆ విశ్లేషణ పరమైన శక్తి ఉన్నది మన బుద్ధిలో. సో ఎప్పుడైతే మనం వీటిని అధిగమిస్తామో మన దేహం పైన, మనసు పైన, బుద్ధి పైన ఆధిపత్యం లభిస్తుంది. అన్ని గుణాలకు అతీతంగా, అన్ని ఆకారాలకు అతీతంగా, వికారరహితంగా అద్భుతంగా శక్తి జనిస్తుంది మిత్రులారా. అట్టి శక్తితో ఈ దేహాన్ని, మనసును, బుద్ధిని పరిపాలించాలి మిత్రులారా. అప్పుడే మనలో ఒక అద్భుతమైన స్థితి, అనిర్వచనీయమైన ఒక స్థితి మనకు లభిస్తుంది. దాని నిత్యం ఆ సాధకుడు గ్రోలుతాడు. దేన్ని గ్రో గ్రోలుతాడు? పంచామృతాన్ని గ్రోలుతాడు. ఏమిటా పంచామృతము? ఎవడైతే ఆత్మస్థాయిలో స్థిరమవుతాడో వాడిలో ప్రేమ జనిస్తుంది మిత్రులారా. వ్యాజమైన ప్రేమ, శుద్ధమైన ప్రేమ జనిస్తుంది. The unconditional love అంటాం మనం. నువ్వు నన్ను తిన్నగా చూస్తే నేను నిన్ను తిన్నగా చూస్తాను. ఇది that is this is the conditional love. నువ్వు ఎలా అయినా చూడు, నేను నిన్ను ప్రేమిస్తాను పరిశుద్ధంగా, ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా నిన్ను ప్రేమిస్తున్నాను. అది పరిశుద్ధమైన ప్రేమ అంటే, the unconditional love అంటే అది. సో రెండు, దయ. ఆ మానవుడిలో దయ, అద్భుతమైన దయ, సర్వ జీవుల పట్ల దయ, సమస్త జీవుల పట్ల దయ మిత్రులారా. అలాగే కరుణ. మూడు, కరుణ. కరుణామయుడు జీవితాన్ని the lord Jesus విన్నాం, చూశాం, అనేక సందర్భాల్లో చెప్పుకుంటాం. మానవుడంటేనే కరుణామయుడు, వాడే నిజమైన కరుణామయుడు. నాలుగు, మిత్రత్వం. ఏ సూర్యుడు ఈ ప్రపంచానికి వెలుగునిస్తున్నాడో, ఏ సూర్యుడు లేకపోతే ఏ జీవి కూడా ఇక్కడ మెలగలేదు, జీవించలేదు. అట్టి సూర్యుడికి ఉన్న పన్నెండు నామాల్లో మొట్టమొదటి నామము మిత్రాయ నమః. అది మిత్రత్వం. వెలుగునివ్వాలా, ప్రకాశాన్ని ఇవ్వాలా, పది మందికి ప్రాణాన్ని పెట్టే, ప్రాణశక్తిని అందించే ఆ మిత్రత్వం ఉండాలి మిత్రులారా. ఐదు, సమస్త జీవకోటితో ఆత్మపరమైన బంధుత్వము. It is a soul relation, not only blood relation. ఆత్మపరమైన బంధుత్వం కావాలి సమస్త జీవులతో, ఎనభై నాలుగు లక్షల జీవరాశులతో.
అందుకనే పిఎస్ఎస్ మూమెంట్లో మొట్టమొదట నువ్వేమవ్వాలి? శాకాహారిగా కావాలి. జానెడు పొట్ట కోసం, నీ ఆకలి తీర్చుకోవటం కోసం ఏ మూగ జీవుల్ని హింసించకూడదు. అలాగే తోటి మానవాళిని కూడా దేహపరంగా, మనసు పరంగా, బుద్ధిపరంగా హింసించరాదు. జీవుల్ని చంపటం కాదు, నీ బాడీని, మైండ్ని, ఇంటలెక్చువల్ ఎవరిని కూడా హింస పెట్టకూడదు. మిత్రత్వంతో ఉండాలి, సోల్ రిలేషన్తో. ఎందుకంటే ఉపనిషత్తులో చెప్పబడింది అద్భుతమైన శ్లోకం, ఓం ఏకోవసి సర్వభూతాంతరాత్మ ఏకం. అన్ని భూతాల్లో ఒకటే, సర్వ జీవరాశుల్లో ఉన్నది ఒక్కటే ఒక్కటి, అదే ఆత్మ. రూపం బహుదాయ కరోతి, అనేక రూపాలతో చూసుకోండి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఒక్కొక్క జీవుల్లో మళ్ళీ అనేకమైన విభాగాలు, అన్నిట్లో ఉన్నది ఒకే శక్తి, ఒకే ఆత్మ. మన జీవనానికి ఆధారభూతమైన శక్తినే ఆత్మ, వేరేమి కాదు ఆత్మ అంటే. ఇది మర్చిపోకూడదు. సృష్టి స్థితి లయ మూలకారక శక్తి ఆత్మమిత్రులారా. సో ఏకోవసి సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుదాయ కరోతి తమ ఆత్మస్థం ఏం నుపశ్యంతి ధీరా తేషాం సుఖం శాశ్వతం నాథరీషాం. ఎవరైతే అందరిలో తనను, తనలో అందరినీ దర్శిస్తాడో వాడికే శాశ్వతమైన సుఖము సంతోషము లభిస్తాయి అని చెప్పారు ఉపనిషత్కారులు మిత్రులారా. ఎంత అద్భుతంగా చెప్పారు. సో ఆ దిశగా సాధన చేయాలా, ఆత్మగా మనం రూపాంతరం చేయాలి. అందుకే ఈ మానవ జన్మ, ఈ బుద్ధత్వము మనకు లభించింది. ప్రతి చిన్న విషయాన్ని విశ్లేషించాలి, దర్శించాలి, విడమరిచి చూడాలా. ధ్యానం చేస్తే దేహాన్ని కట్టేస్తాం, మనసుకు ఒక పని చెప్తున్నాం, సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియలను అబ్జర్వ్ చేయమంటున్నాం. బుద్ధికి ఏం పని చెప్తున్నాం ఇక్కడ? ఈ మనస్సు దేహం కదలకుండా ఉందా? ఓకే, మనసు ఏం చేస్తుంది? శ్వాసను గమనిస్తుందా? సహజంగా సరళంగా స్వచ్ఛంగా ప్రవహించే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియను గమనిస్తుందా లేదా అన్న దానిని ఈ బుద్ధి గమనించాల. అది ఎరుక అంటే. ఎరుకే గమనము, గమనమే గ్రహణం. గ్రహణం అంటే పట్టుకోవటం, గ్రహణమే గ్రహం. గ్రహం అంటే గ్రహించటం, అబ్జార్బింగ్. ఆ గ్రహమే అల్టిమేట్గా సత్యాగ్రహం అవుతుంది మిత్రులారా. అదే సత్యాగ్రహం. సత్యాగ్రహం అంటే అన్నపానీయాలు మానేసి కూర్చోవడం కాదు.
సత్యాన్ని గ్రహించే శక్తి ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఎప్పుడైతే దేహాన్ని కట్టేసి మనస్సును శ్వాస మీదకు మళ్ళించి బుద్ధత్వంతో ఎరుకతో ఉన్నప్పుడు సత్యాన్ని ఎంతో సహజంగా గమనిస్తాం మనం మిత్రులారా. ఎస్, సత్యాగ్రహం. ఈ సందర్భంగా ఆ మహాత్ముడు మనం సందర్భ మనం గుర్తుకు తెచ్చుకోవాలా. కేవలం సత్యాగ్రహం చేతనే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఈ దేశం నుండి, ఈ భారతదేశం నుండి కూకటి వేళ్లతో పెకిలించి పారేశాడు. కేవలము సత్యాగ్రహం చేతనే, సత్యాన్ని గ్రహించే శక్తి చేతనే. ఆయన ఆయన దగ్గర ఏం ఆయుధాలు లేవు, ఏ ఆయుధాలు లేవు, ఏ మారణాయుధాలు లేవు. అనేక ఆయుధాలతో, మారణాయుధాలతో ప్రయత్నం చేసి విఫలమయ్యారు ఎందరో మహానుభావులు. రక్తపు బొట్టు చిందించకుండా కేవలము సత్యాగ్రహం అనే ఉద్యమం ద్వారా ఈ దేశానికి, ఈ భారతదేశానికి స్వాతంత్ర్యం సంపాదించి పెట్టాడండి. అందుకనే ఆయన మహాత్ముడు అన్నారు గాంధీజీని. ఆత్మ కాదు, మహాత్ముడు. మరి మన ఈ దేహపరంగా, మనసుపరంగా, బుద్ధిపరంగా ఉన్న ఈ మానవుడికి ఆత్మ స్వాతంత్ర్యం ఎప్పుడు వస్తుంది? ఆయన ఈ దేశానికి, ఈ మట్టికి స్వాతంత్రం తెచ్చిపెట్టాడు. కానీ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ప్రతి సాధకుడికి ఆత్మపరంగా అద్భుతమైన ఆత్మ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన ఒక గొప్ప వ్యక్తి, శక్తి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ మిత్రులారా. మనం మర్చిపోకూడదు, ఆ దిశగా సాధన చేయాలి. మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం, అందరూ ఒక తల్లిదండ్రులు కన్న బిడ్డలే. ఆయన కూడా పదే పదే అనేక సందర్భాల్లో చెప్పారు. ఏమని? గతంలో రెండు వందల సంవత్సరాలు అద్భుతంగా ధ్యాన సాధన చేశాను కనుకనే నేడు నా ఈ స్థితికి కారణం అదై ఉన్నది అన్నారు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ. ఎంత అద్భుతంగా చెప్పారు. ప్రాపంచిక పరంగా సంసారికంగా ఉంటూనే ధ్యాన సాధన చెయ్యాలా. ఎవరికి ఎన్ని ఎంత వయసో అన్ని నిమిషాలు మినిమం, బట్ నో మ్యాక్సిమం. నేను ధ్యాన సాధన చేసిన తొలి రోజుల్లో రోజుకి గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు, ఆరు గంటలు ఏకకాలంలో చేసిన రోజులు ఉన్నాయి. నా బాడీ, నా మైండ్, నా ఇంటలెక్ట్ ఆ దిశగా ట్యూన్ అయిపోయింది. ఇంక రోజు గంటలు గంటలు ధ్యానం చేయవలసిన అవసరం లేదు, దాన్ని మెయింటైన్ చేసుకోవటమే. ఈ దేహానికి, మనసుకు, బుద్ధికి ఏది అలవాటు చేస్తే అదే అదే, అంతకంటే ఏరేమి కాదు. ఒక అద్భుతమైన శక్తి మనకు లభిస్తుంది. ఆ శక్తిని దుర్వినియోగం చేసుకున్నవాడే రావణాసురుడు, సద్వినియోగం చేసుకున్నవాడే రాముడు మిత్రులారా. వాడే దేవుడు. దేవుడు కాదు అసలు పదం, దివ్యుడు. దివ్యుడు దివ్యుడు దివ్యుడలా దేవుడైంది. అసలు పదం ప్రకృతి పదం దివ్యుడు, వికృతి పదం దేవుడు. ఒక శక్తి లభిస్తుంది. ఆ శక్తిని దేనితో నింపుకోవాలి మనం? నింపుకోకూడనివి, ఆ శక్తికి అంటగట్టకూడనివి, పది లక్షణాలు ఉన్నాయి. ఆ శక్తిని మనం అద్భుతంగా పరిపూర్ణమైన మానవుడిగా రూపాంతరం చెందాలి అంటే ఒక ఐదు అద్భుతమైన పంచామృత సమానమైన ఐదు గుణాలు ఉన్నాయి. ముందుగా మనం ఏ గుణాలు, ఏ దుర్గుణాలు ఆ శక్తికి అంట అంటపెట్టకుండా ఉండాలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు రావణాసురుడికి ఎన్ని తలకాయలు? పది. ఏంటో తలకాయల పేర్లు తెలుసా? తెలియదు మనకి, కానీ అందరికీ తెలిసినవే. వాటినే ఔపోసన బట్టి మంచి గుణాలుతో జీవించవలసినవి ఐదు మంచి గుణాలు. వీటి గురించి మరల మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. ఓకే మిత్రులారా, thank you.